ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇన్సులిన్ ఎప్పుడైతే ఒక రెడ్డి గారు ఉన్నారు ఉదాహరణకు, ఆయన మొదట్లో ఒక 60 కిలోలు ఉండేవాడు. ఇన్సులిన్ ఎలా తయారు చేస్తుందంటే ఫ్యాట్ని, ఇప్పుడు మీరు ఇందాక గ్లూకోజ్ తీసుకున్నారు కదా, ఈ గ్లూకోజ్ తీసుకుని ఈ టెస్ట్ సెల్కి ఇస్తుంది. సెల్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇన్సులిన్ లోపల పంపేటప్పుడు కొంత భాగాన్ని ఫ్యాట్ కింద కన్వర్ట్ చేసి దాస్తుంది, కొంచెం భాగాన్ని కొద్ది కొద్దిగానే. ఈ దాసింది ఏమవుతుందంటే అథ్లెట్లు, సినిమా వాళ్ళు, లేకపోతే స్పోర్ట్స్ మెన్లు, పోలీసు వాళ్ళు ఓ రోజు పరుగులు చేస్తారు, ఏ రోజు ద్వారా జరిగిపోతుంది. పొద్దు నుంచి సాయంత్రం వరకు ఇదే ఉద్యమాలు చేసే వాళ్ళకి ఫిట్నెస్ బాగా చూసుకునే వాడికి చూడండి బాగుంటారు. కారణం ఏంటంటే ఏ రోజు ఫ్యాట్ ఆ రోజు కరిగిపోతుంది. కానీ ఇక్కడ కూర్చున్న మనలాంటి బద్దకిష్టులు అందరికీ ఏంటంటే ఏదో వంక పెట్టి ఎత్తుకున్న ఫిట్నెస్ చాలా కాలం ఏదో ఫంక్షన్ అనేది చేయం, రెగ్యులర్ చేసేప్పుడు కూడా పెళ్ళి వచ్చిందని 10 రోజులు మానేయటం లాంటి చేస్తాం. అప్పుడు ఏమవుతుంది, స్టాక్ పెండింగ్ పెరిగిపోతా ఈ కొంచెం కొంచెం ఫ్యాట్ కలిపి ఒక 2-3 నెలల పీరియడ్లో 1 కిలో పెరుగుతుంది. ఎన్నాళ్ళు 60 కిలోలు ఉన్న రెడ్డి గారు 61 కిలోలు బరువు అయ్యారు. ఆ కిలో కండ ఆయన పొట్టలోనూ బొక్కలోనూ ఎక్కడ ఉంది, దాన్ని పోషించాల్సిన బాధ్యత కూడా ఆయనదే. అప్పుడేం చేస్తారు, ఇన్నాళ్ళు 60 కిలోల కోసం ఆహారం తీసుకున్న రెడ్డి గారు ఇప్పుడు 61 కిలోల కోసం గ్లూకోజ్ తీసుకుంటూ మొదలు పెడతారు, కార్బోహైడ్రేట్. ఇన్నాళ్ళు 61 కిలోల కోసం ఎక్సెస్ తిన్నారు గ్లూకోజ్, సరిగ్గా ఎక్కువ ఇన్సులిన్ 61 కిలో, ఇన్నాళ్ళు 60 కిలోల కోసం వచ్చే ఇన్సులిన్ ఇప్పుడు 61 కిలోల కోసం వస్తుంది. అంటే ఏం జరుగుతుంది, ఇన్సులిన్ ఎక్కువ ఉంది, గ్లూకోజ్ ఎక్కువ ఉంది. కాబట్టి ఇదివరకు 60 రోజుల్లో ఒక మనిషి కిలో పెరిగితే ఇప్పుడు అదే రెడ్డి గారు 55 రోజుల్లోనే కిలో పెరుగుతారు. దాన్ని ఇలా ఇంకో 2.5 కిలోలు పెరిగారు అనుకోండి. ఈ 2.5 కిలోల కోసం ఎక్కువ గ్లూకోజ్ తినటం, దానికోసం ఎక్కువ ఇన్సులిన్ రావటం, దానికోసం అది ఇంకా ఎక్కువ ఫ్యాట్ చేస్తుంది. అంటే ఈసారి 40 రోజుల్లోనే కిలో పెరిగిపోతారు. అందుకే గమనించండి, ఒక వ్యక్తి 20 కిలోలు పెరిగాడంటే 10 సంవత్సరాల్లో మొదటి 7-8 సంవత్సరాలు 4-5 కిలోలు పెరుగుతాడు, లాస్ట్ 2-3 సంవత్సరాల్లోనే ఇలా పెరుగుతాడు. తేడా గమనించారా? మీరు జాగ్రత్త అబ్జర్వ్ చేయండి. ఇలా పెరిగి ఇలా స్లోప్గా పెరుగుతాడు. ఎందుకంటే ఇది ఒక విషవలయం, ఇది ఇన్సులిన్ మూలన అనర్థం. కాబట్టి ఇక్కడ సింపుల్ సొల్యూషన్ ఏంటంటే, మన సమస్యకు సొల్యూషన్ ఒకటే, ఇన్సులిన్ని డోసు మోతాదు ఎక్కువ ఉంది. అక్కడ మోతాదు ఎక్కువ ఉండటం వలన ఫ్యాట్ ఎక్కువ రావటం, ఈ ఫ్యాట్ వలన ఎక్కువ తినటం, గ్లూకోజ్ ఎక్కువ గ్లూకోజ్ ఉంటే సెల్ కెపాసిటీ అదే కదా. నువ్వు ఎంత తిన్నా కానీ సెల్ కెపాసిటీ ఆ చిన్న డబ్బాని 6 ఇడ్లీనే. నువ్వు ఫ్యాట్ పెరిగింది కదా, నీ కండను ఎక్కువ పోషించడం కోసం నువ్వు ఎక్కువ తిని చేసావనుకో, నీ సెల్ కెపాసిటీ పెరగదుగా, దాని వల్ల ఇంకా ఇంకా ఊగులో ఊరిపోవటం, ఇలా పెరగటానికి అనర్థం అవుతుంది. సో మన మూలం ఏంటి? షుగర్ తగ్గాలి, ఇన్సులిన్ తగ్గాలి. ఇన్సులిన్ తగ్గితే ప్రాబ్లం పోతుంది. ఎప్పుడైతే ఇన్సులిన్ తగ్గిందో ఫ్యాట్ తయారీ తగ్గుతుంది, ప్లస్ ఆ గ్లూకోజ్ అది తగ్గుతుంది. ఇన్సులిన్ తగ్గాలంటే గ్లూకోజ్ తగ్గాలి. గ్లూకోజ్ ఎక్కడి నుంచి వస్తుంది? కార్బోహైడ్రేట్ తింటే వస్తుంది. మీరు తినే గారెలు, దోశలు, ఇడ్లీ తింటే గ్లూకోజ్. ఆ గ్లూకోజ్ వచ్చిందా ఇన్సులిన్ రిలీజ్ అవుతుంది. ఇన్సులిన్ ఉందా అది ఫ్యాట్ తయారు చేస్తుంది. అందుకని ఈ గ్లూకోజ్ మెటబాలిజం వచ్చే అనర్థాన్ని సరి చేయాలంటే మనం మెటబాలిజం మార్చేయాలి. ఇది ఎలా అంటే మీకు సింపుల్గా ఉదాహరణ అర్థమయ్యి చెప్తాను.
ఇప్పుడు ఇందాక నేను బాత్రూమ్ ఉదాహరణ చెప్పాను. బాత్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ 4 కోట్లు ఇల్లు కట్టారు రెడ్డి గారు. బాత్రూంలో ట్యాప్ కూడిపోయింది. ఇప్పుడు ఆ బాత్రూమ్ని వదిలేసుకోవాలి, అలా వదలలేం కదా, దాన్ని బాగు చేయాలి. సరే మనకైతే నచ్చలే, బాగు చేయాలనుకున్నప్పుడు మనం ఏం చేసాము, ఆ పాకుడిని కరిగించాలి. మనకున్న ఆయుధం ఏంటంటే ఆ పాకుడు ఎందుకు ఏర్పడింది, వాటర్ని ఆహారంగా చేసుకుని బతికింది ఆ పాకుడు. కేవలం వాటర్ మూలన నిరంతరం నిల్వ ఉంచిన కారణంగా ఆహారం చేసుకుని బతికింది. ఏదైతే దానికి ఆహారం ఉందో దాన్ని ఆపేయాలి. అంటే పైన చక్వాలు కట్టేసాం, బాత్రూమ్ పైన చక్వాలు కట్టేసాం, అంటే పైపులా కట్టేసాం, ఈ నీరు రావట్లే, దాంట్లోకి నీరు రావట్లే. ఇప్పుడు ఆ బాత్రూమ్ వాడగలం? అటాచ్డ్ బాత్రూమ్ నీళ్ళు రావట్లేదు కదా, బాత్రూమ్ వాడగలమా? అప్పుడు ఏం చేస్తాం, బయట బాత్రూమ్కి వెళ్తాం. బయట బాత్రూమ్కి వెళ్తాం. ఈ పైపు అంతా ఎండిపోయేదాకా, అంటే మీరు మిషన్ క్లీనింగ్ పక్కనట్టండి, నేను మీకు అర్థం కావటం కోసం చెప్తున్నది ఉదాహరణ. ఆ పాకుడు ఎండాలి. ఇవాళ మీరు నీళ్లు ఆపేశారు, ఆపేసిన అందులో పాకుడు పచ్చిగా ఉంటుంది మొత్తం. మొదటి రోజే చచ్చిపోయి ఎండిపోయి రాలిపోతుందా? రాదు. ఒక వారం తర్వాత వడలటం మొదలు పెడుతుంది. స్టిల్ నీళ్ళు వదలట్లా, స్లోగా మీరు ఇంకా నీళ్ళు ఇవ్వట్లా, ఆహారం రావట్లా, రాటలా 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 రాటలా. అలా కొన్నాళ్ళు పోయిన తర్వాత ఏమవుతుందంటే ఆ పాకుడికి తడి అందక దానికి ఆహారం లేక చచ్చిపోయి ఎండిపోయి రాలిపోతుంది. రాలిపోయినప్పుడు కంప్లీట్ చచ్చిపోయిన తర్వాత అది రాలిపోయిన తర్వాత పైకి మళ్ళీ మీకు పక్కాగా రెడీ అవుతుంది. ఇప్పుడు మీరు ఒక 20 రోజులు అయింది, మీరు ఇలా బాత్రూమ్ బయట వాడుకుంటున్నారు, ఇది వాటర్ కుదరదు కదా నీళ్ళు లేకపోతే. ఒక 20 రోజులు అయింది, పాకుడు బాగా మాడిపోయే స్టేజ్కి వచ్చింది. బాగా మాడిపోయే స్టేజ్కి వచ్చిన తర్వాత మీరు ఏదో ఆ బయట బాత్రూమ్కి వెళ్తాడులే ఇవాళ ఒకసారి వదులుదామని చెప్పని ఏదో బాత్రూమ్కి వెళ్దాం పాస్కి వెళ్దామని ఒకసారి పైపు తిప్పి పాస్కెళ్ళి నీళ్లు ఫ్రెష్ చేసి మళ్ళీ పైకి వెళ్ళి కట్టేశారు. అంటే ఆ పైపులో తడి వదిలేరు. ఏం జరుగుతుందండి, మళ్ళా మీరు 20 రోజులు చేసిన పని అంతా వృధా అవుతుంది. దీన్నే మన ప్రోగ్రాంలో కెలకటం అంటారు. నేను ఎందుకు మిమ్మల్ని ప్రసాదాలు వద్దు ఇంత తినద్దు అంటాను తెలుసండి, దాన్నే కెలకటం అంటారు. మీకు ఇంకో ఉదాహరణ చెప్పాలంటే, మీరు చెట్టును పెంచారు తెలియక ఇంట్లో, అది విషవృక్షం అని తెలిసింది, అదొక విషవృక్షం అని తెలిసింది. విషవృక్షం మామూలుగా కంటికి కనిపించేది కొడతాం. ఇప్పుడు ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే లోపల ఉండే జబ్బు, ఇది కనిపించదు కాబట్టి దీన్ని చంపడానికి మార్గం ఏంటంటే, ఏదైతే దాన్ని పెరగడానికి ఆహారం అయిందో ఆహారాన్ని దూరం చేయండి. ఆహారం దూరం చేస్తే చచ్చిపోతుంది ఆటోమేటిక్గా. అలా చేద్దాం. ఇన్సులిన్ ఇప్పుడు ఆ చెట్టుకు నేను రోజు మీకు అర్థం కావడం కోసం చెప్తున్నాను, రోజు 2 బకెట్లు నీళ్ళు పోసి నేను పెంచుతున్నాను. ఏపుగా పెరిగింది, 2 బకెట్లు నీళ్ళు పోసి నేల మంచిది, బాగా పెరుగుతాయి. ఇప్పుడు నేను దాన్ని చంపేద్దాం అనుకున్నా కాబట్టి నీళ్ళు పోయి ఆపేస్తాను. మొదటి రోజు చచ్చిపోతుంది, అది శుభ్రంగా దొక్కలాగా ఉంటుంది. 4 రోజులు బాగానే ఉంటుంది. 5వ రోజున వడిలిపోవటం బిగినవుతుంది ఆకులు. ఆ తర్వాత ఒక నెల రోజుల టైం చూసుకుంటే ఒక్కొక్క ఆకు ఒక్కొక్క ఆకు చొప్పున 1 by 1 1 by 1 వడిలిపోయి రాలిపోతాయి. అప్పటికి కాండం పచ్చిగానే ఉంటుందండి, ఆకులన్నీ రాలిపోతాయి, కాండం పచ్చిగానే ఉంటుంది. మీరు ఇంకా నీళ్ళు పోయట్లేదు, స్లోగా పైనుంచి ఎండుకుంటూ ఎండుకుంటూ వస్తాయి. చిటారు కొమ్మ నుంచి వచ్చి ఎండిపోయి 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 కిందకెళ్ళి తల్లి వేరు కూడా లాస్ట్ వచ్చేసరికి డెడ్, ఆఖరి బల్బు కూడా ఆరిపోయిన తర్వాత చచ్చిపోతుంది. మీరు ఈ ప్రాసెస్ ఎక్కడ నీళ్లు పోయలే.
ఇప్పుడు మీకు ఒక సిచ్యువేషన్, ఒక నెల రోజులు అయింది బిగిన్ అయ్యి, ఒక నెల రోజులు అయింది మీ చెట్టును చంపే ప్రాసెస్. ఆఖరాకు రాలిపోయింది, వాళ్ళే కాడ పచ్చిగానే ఉంది. ఆ టైంలో మీరు వెళ్ళి 2 బకెట్లు నీళ్ళు పోసారు, ఏం జరుగుతుంది? ఆకులు మొత్తం వస్తాయి. సర్వైవల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ అనే మోడ్లో మొత్తం వస్తాయి, మొత్తం తిరిగి వస్తాయి. దీన్నే మన ప్రోగ్రాంలో కెలకటం అంటారు. కెలకటం అంటారు. అంటే ఆ చెట్టును చంపాలంటే ఏం చేయాలి? నిర్దాక్షిణ్యంగా దాన్ని పట్టే 2 నెలలు 3 నెలలు 3 నెలలు చచ్చిపోతుంది. మీరు ఏదైతే ఆహారం అందించకపోతే ఆ 2-3 నెలల పాటు చుక్క నీరు కూడా పోయకూడదు. నేను మిమ్మల్ని కెలకద్దు, ఇంత నిర్దాక్షిణ్యంగా మీరు దానికి నీళ్లు పోయకూడదు. ఈ మధ్య కొన్ని కొత్త కామెడీ ప్రచారాలు వస్తున్నాయి. పర్లేదు కొర్రలో జొన్నలు తినండి అన్ని రోగాలు పోతాయి. కొర్రలో జొన్నలు ఏముంది, అన్నంలో ఏముంది, అదే ఉంది, షుగరే ఉంటుంది, కొంచెం ఫైబర్ మూలన తక్కువ ఉంటుంది, కొద్దిగా ఫుల్నెస్. సేమ్ అన్నంలో ఏముందో దాంట్లో అదే ఉంది. ఇప్పుడు ఆ విధానం ప్రకారం ఏమంటారంటే, ఒరే అబ్బాయి ఈ మొక్కను చంపాలి, మీరు ఇన్నాళ్ళు ఎన్ని బకెట్లు నీళ్ళు పోస్తున్నారు? రోజుకు 2 బకెట్లు నీళ్ళు పోస్తున్నారు. అది హై గ్లైసెమిక్, 2 బకెట్లు నీళ్ళు పోయొద్దు, మీరు 1 బకెట్ నీళ్ళు పోయండి అంటారు. 1 బకెట్ నీళ్ళు పోసినంత మాత్రం చచ్చిపోతుంది అది. రోజు పోస్తే అంటే ఒక గ్లాసు పోసినా చావదు. మీరు ఆ మొక్కను చంపాలంటే నిర్దాక్షిణ్యంగా అది చచ్చిపోయే వరకు చుక్క నీరు కూడా పోయకూడదు. నేను అప్పుడప్పుడు లోటా పోస్తా లోటా పోస్తా జన్మకు చావదు. కొనూపురో కొనూపురో అలా పడి అలాడుతూ ఉంటుంది తప్ప మీరు అది చావదు. అందుకే సిద్ధాంతాలన్నీ తప్పు. మీరు ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనే దాన్ని చంపాలంటే మీరు ఇన్సులిన్ మెటబాలిజం నుంచి బయటకు రావాలి. ఆ బాత్రూమ్ని మీరు బాగు చేస్తున్నారు, ఒక బాత్రూమ్ బాగు చేస్తున్నారు, బెడ్రూమ్ అండ్ అటాచ్డ్ బాత్రూమ్. మీరు ఆ బాత్రూమ్ వాడలేరు. ఆ బాత్రూమ్ బాగయ్యే వరకు మీరు బయట బాత్రూమ్ వాడాల్సిందే. అదైన తర్వాత మళ్ళీ తిరిగి వాడుకుంటారు, తిరిగి వాడుకుంటారు. అట్లానే మీరు గ్లూకోజ్ మెటబాలిజం కారణంగా, ఈ గ్లూకోజ్ మెటబాలిజం కారణంగా ఫ్యాట్ పడేది కూడిపోయింది. ఎప్పుడైతే గ్లూకోజ్ అందించలేదో ఆటోమేటిక్గా ఫ్యాట్ నెలలోనే కరిగిపోతుంది. కరిగిపోయినప్పుడు ట్యాంక్ ఖాళీ అవుతుంది. ఇప్పుడు ఇది ఎలా ఖాళీ అయింది అలా ఖాళీ అవుతుంది. తిరిగి మన సెల్ ఫుల్ కెపాసిటీకి వస్తుంది. అలా మనం సేవ్ అవుతుంది. డయాబెటిక్ నుంచి బయట రావాలంటే ఏ కారణం డయాబెటిక్ రావడానికి? గ్లూకోజ్ ఎక్కువ బ్లడ్లో ఉంది. దానికి ఎందుకు ఎక్కువ ఇడ్లీ ఉంది? ఆయన 6 ఇడ్లు తిన్నారు, ఇంకొకటి కూడా తినలే. ఆయన పుట్టినప్పటి నుంచి 6 ఇడ్లు తింటున్నారు. కానీ ఏం జరిగింది? 6 ఇడ్లు ఉండే కెపాసిటీ ఉండే సెల్లల్లో ఈ స్లో స్లోగా పూడిపోవటం వలన పడిపోయి 2 ఇడ్లీని పట్టి మిగిలింది బయట ఉంటాయి. ఒకసారి బాటిల్ తీసాం, మిగిలింది బయట ఉంటాయి. కాబట్టి తేడా. అందుకే మన డైట్లో కూడా మీకు తగ్గడం గురించి కూడా చిన్న క్లారిఫికేషన్ చేస్తాను. పట్టుకో, నువ్వు పట్టుకో. ఇప్పుడు ఈ ట్యాంక్ కదా ఇక్కడ దాకా పూడిపోయింది, ఇక్కడ దాకా పూడిపోయింది. 6 ఇడ్లు తింటారనుకోండి, ఇది సుమారు మనం బరువు ఒక 40 కిలోలు పెరిగారనుకోండి, ఊరు ఉదాహరణ చెప్తున్నా. మీరు టార్గెట్ 40 కిలోలు తగ్గుదాం అనుకున్నప్పుడు ఒక 10 కిలోలు తగ్గారనుకోండి, మీరు ఒక 20 రోజులు నెల రోజులు మళ్ళీ తిరిగి 10 కిలోలు పెరిగిపోతారు. ఎందుకు పెరుగుతారు? స్టిల్ మీరు 6 ఇడ్లు తింటున్నారు, ఈ 3 ఇడ్లు కెపాసిటీ కొద్దిగా మెరుగైంది అంతే, గతం కంటే కొంచెం స్లోగా వెళ్తారు. అదే మీరు 40లో 35, 40 మొత్తం టార్గెట్ అంతా అయ్యే వరకు చేశారనుకోండి, మీరు మళ్ళా పెరగాలంటే చాలా కష్టం. ఎందుకంటే మీరు 6 ఇడ్లీలు తింటారు కాబట్టి ఎక్సెస్ లేదు. ఈసారి జాగ్రత్త తింటారు కాబట్టి మీరు మళ్ళా పెరగకుండా ఉంటారు.
Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.